రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి హైడ్రా వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువుల్లో కట్టుకున్నటువంటి వారు చాలామంది హైరాణ పడి చాలా ప్రమాదంలో హార్ట్అటాక్ వచ్చే విధంగా ప్రవర్తిస్తుంది. ఈ ప్రభుత్వం తెలిసో తెలియక కొన్నవారు కొందరైతే కొందరైతే రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పటి ప్రభుత్వాలు కానీ ఇప్పటి ప్రభుత్వాలు కానీ వారికి లేఅవుట్ పర్మిషన్ ఇచ్చి, హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చి, బ్యాంకు రుణాలు తీసుకొని ఇండ్లు కట్టుకున్న వారిని కూడా ఇండ్లు కులగొడతాం, మీరు డబుల్ బెడ్రూమ్లోకి వెళ్ళాలంటే చాలా ఘోరమైన పని. మరియు రాష్ట్ర ప్రభుత్వమే పట్టాలు ఇచ్చి ఇండ్లు నిర్మించుకోమని చెప్పింది. వాళ్ళు ఇండ్లు నిర్మించుకున్న వారిని కూడా డబుల్ బెడ్రూమ్లో పోమనడం, మనం కొంతమంది కబ్జా చేసుకొని వారిని కూడా తొలగించడం అది చాలా ఘోరమైన పని. ఇప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి అన్ని అనుమతులుండి బ్యాంకు రుణాలు పొంది ఇండ్లు నిర్మించుకున్నటువంటి వంద గజాలు కానీ రెండు వందల గజాలు కానీ నిర్మించుకున్న వారికి వందకు రెండు వందలు, రెండు వందలకు నాలుగు వందల గజాల స్థలం ఇచ్చినట్టయితే వాళ్ళు బయట ఇల్లు కట్టుకొని ఒక వంద గజాలు అమ్ముకొని అయినా సరే మళ్ళీ ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. మరియు అన్ని అనుమతులుండి ఇల్లు కట్టుకున్న వారికి పట్టాలు ఇచ్చి అరవై గజాల పట్టా ఇస్తే వాడు పింఛన్ తీసుకొని వాడి యొక్క సర్వీస్ డబ్బులు తీసుకొని రిటైర్ అయిన డబ్బులతో ఇల్లు కట్టుకున్నాడు వాడు, వానికి చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి వారికి అరవై గజాల బదులు తొంభై గజాలు వంద గజాలు బయట స్థలం చూపించినట్టయితే ఆ అందులో నుంచి ఒక సగం అమ్ముకొనైనా ఇల్లు కట్టుకునే విధంగా ఉంటుంది. ఇక డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నావు, అది అమ్ముకోవడానికి వీలు లేదు. కనీసం నలుగురు పిల్లలు అది అమ్ముకొని పక్కది కొందామంటే కూడా అవకాశం లేదు. వారికి కూడా ఫిఫ్టీ నైన్ జీవో కింద ఉచితంగా డబుల్ బెడ్రూమ్ రిజిస్ట్రేషన్ చేసినట్టయితే వాడు లోన్ తెచ్చుకొని పక్కదన్న కొంటాడు, లేదా అది అమ్ముకొని ఇంకో దగ్గర జీవనం సాగించే విధంగా అఖిలపక్షాన్ని ఏర్పాటు చేయాలి. మరియు వరద ప్రాంతాల్లో ఎక్కడైతే వరదలు బాగా వస్తాయో అక్కడ ఇల్లు నిర్మించుకునే వారికి గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా నిర్మాణ నిర్మించడానికి అవకాశం ఇవ్వద్దు. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు నీళ్ళు వెళ్ళిపోవాలంటే కింద ఓపెన్ ఉండాలి. వారి కంపౌండాలు కానీ కింద రూములు కానీ కట్టకుండా మున్సిపల్ పర్మిషన్ ఇస్తూ ఒక ఫ్లోర్ అధికంగా ఇవ్వండి. ఈరోజు సూరారం ఉంది, చెరువు కింద హాస్పిటల్ ఉన్నది. ఒకవేళ విపరీతమైన వర్షాలు వస్తే హాస్పిటల్ కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. గతంలో పద్నాలుగేళ్ల క్రితం వర్షం వస్తే ఒక డెడ్ బాడీ కూడా వచ్చింది, సూరారం వాలే వాసులు మరణించడం జరిగింది. ఇక పరిశ్రమల విషయానికి వస్తే ఫాక్సాగర్లో వందలాది పరిశ్రమలు ఉన్నాయి. అందులో పరిశ్రమలన్నీ తొలగిస్తే వేలాది మంది రోడ్ల పాలవుతారు. ఆ పరిశ్రమల యాజమాన్యాలకు అక్కడ స్థలం కేటాయించినట్టే ఇంకో పరిశ్రమలు నెలకొల్పే అవకాశం ఉంటుంది. ఇక ఔటర్ రింగ్ రోడ్ లోపల కానీ బయట కానీ అర ఎకరం పావెకరం కూడా వ్యవసాయం చేసుకొని జీవిస్తున్నారు. అవి బట్ బఫర్ జోన్లో ఉండడం వల్ల పైనున్న వాళ్ళు లేవడి చేసుకుంటారు, కిందున్న వాళ్ళు ఆ యొక్క ల్యాండ్ను చూసుకొని మొరవలసిందే తప్ప అనుభవి అనుభవించే అవకాశం లేదు. ఆ సన్న చిన్నకారు రైతుల గురించి కూడా ప్రభుత్వం ఆలోచన చేసి అఖిలపక్షం ఏర్పాటు చేసి అందరి సమస్యలు పరిష్కరించి మన్ననలు పొందాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.